అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం. రేకుర్తి 18వ డివిజన్ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజాపాలన వార్డు సభల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో అర్జీదారులు హాజరయ్యారు. స్థానిక నేతలు, కార్పొరేటర్లు వారికి సేవలందించడంలో తల మునకలయ్యారు. ఓపికగా అందరికీ సమాధానమిస్తూ సేవలందించారు. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ 18వ division incharge, Congress party senior నాయకుడు బాలభద్రి శంకర్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. వారి మాటల్లోనే విందాం. కొత్తపల్లి సభలో కలెక్టర్ గారు ప్రజలకు సందేశం ఇవ్వడం జరిగింది.
అంటే మీరేనా?
ప్రజాసేవలో 18వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి సుధగోని మాధవి కృష్ణగౌడ్ గారు.
శివ ఒక మీరు వాట్సాప్ చేయండి. కానీ ఇంకోటి ఏంటంటే మీ ఆధార్ కార్డులు కావాలి.
అంతొక్కటే దరఖాస్తు.
అవును, పిల్లలు
జస్ట్ అప్లికేషన్.
నేను నాకు కాల్ చేయమని చెప్పండి.
జిల్లా నాయకుడు సుధగోని కృష్ణకుమార్ గౌడ్.
మీ పేరు మొన్న పిల్లలు తీసుకురమ్మా. పేరు వచ్చిందా? ఏం అవసరం? ఏం అవసరం? ఏం అవసరం?
మళ్ళీ పెట్టాలి అంతే, వచ్చరాక పెడతానే ఉండాలి.
ఎంసీకే స్టాఫ్లో ఉన్నాము.
18వ డివిజన్ నాయకుడు అజయ్ గారు.
అంతే మేడం.
అది ఫోటో పెట్టాలా? ఫోటో పెట్ట.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా కొన్ని రోజుల క్రితం ఇందిరమ్మ ఇండ్ల కోసం కావచ్చు, రేషన్ కార్డుల కోసం కావచ్చు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా కొంతమంది అర్హులై పేర్లు రాకపోవడం వల్ల వాళ్ళు ఆందోళన చెందడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు స్పందించి అర్హులు ఎవరున్నా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు ఈ దరఖాస్తుల స్వీకరణకు ప్రజా గ్రామ సభలో అవకాశం కల్పించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి చాలామంది అర్హులు దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. తద్వారా చాలామంది కూడా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క అర్హునికి ప్రభుత్వ పథకాలు చెందాలన్న ముఖ్య ఉద్దేశం గౌరవ రేవంత్ రెడ్డి గారిది. తద్వారా అందరికీ న్యాయం చేసే విధంగా ప్రభుత్వం తీసుకున్న చర్యకు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటు కార్యక్రమంలో 18వ డివిజన్ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ బాలభద్రి శంకర్ నేను ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి అప్లికేషన్లు పట్టు వాళ్ళకున్న అనుమానాలను నివృత్తి చేస్తూ వాళ్ళకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం. మరియు ఈ ప్రభుత్వానికి మా రేకుర్తి 18వ డివిజన్ ద్వారా ప్రజల ద్వారా పార్టీ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, ఒకవేళ ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది మిస్ అయి ఉంటే లిస్టులో ఈ ప్రక్రియ అనేది 4 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియ కావచ్చు, లేకపోతే పథకాలకు సంబంధించి కావచ్చు, ఎప్పుడు కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ప్రజలు కానీ లబ్ధిదారులు మిస్ అయినా కానీ వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ అభివృద్ధి ప్రక్రియ, పథకాల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ప్రజలు తెలియజేస్తున్నారు.
సభకి నమస్కారం. గౌరవ చైర్పర్సన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, విచ్చేసిన అధికారులందరికీ, ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ మనకి 4 ప్రోగ్రామ్స్ గురించి ఇక్కడ లిస్ట్లో పెట్టడం జరిగింది. దాని గురించి చర్చ పెట్టుకోవడం జరిగింది. అన్నీ కూడా డీటెయిల్గా అన్ని వివరాలు మేము అందరి ముందు పెట్టడం జరిగింది. సో కాబట్టి కొన్ని అంశాలు మాత్రం మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మీ ముందు వార్డ్ సభ ముందు పెట్టిన లిస్ట్ అంటే ఇది డ్రాఫ్ట్ జాబితా మాత్రమే. ఇది మొదటి విడుదల కాదు, రెండు విడుదల కాదు, ఇది ఒక నిరంతరం ప్రక్రియ. సో ఎన్ని రోజుల నుంచి మనకి రేషన్ కార్డు గురించి చాలా వాటికి ఇబ్బందులు ఉండేది. చనిపోయిన వాళ్ళ పేర్లు డిలీట్ కావడం లేదు, కొత్త వాళ్ళ పేరు నమోదు కావడం లేదు, అలాంటి సమస్యలు మనకి చాలా ఉండేది. ఈరోజు ఈ రేషన్ కార్డు దాంట్లో ఇప్పుడు మనము మ్యూటేషన్స్ కానీ అడిషన్స్ కానీ దాంతోపాటు ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. సో దానికి ఈ ప్రక్రియని ప్రారంభిస్తూ ఒక లిస్ట్, అంటే ఇంతకు ముందు మీ అందరి నుంచి ప్రజాపాలన భాగంగా, తర్వాత సర్వే భాగంగా మీ వివరాలు, మీరు చెప్పే వివరాలు అని అడిగి తెలుసుకోవడం జరిగింది. దానికి ఆన్లైన్ చేసిన తర్వాత ఒక లిస్ట్ మనకి వచ్చింది. ఆ లిస్ట్ని మళ్ళా ఇంటి ఇంటి తిరిగి కూడా ప్రతి వార్డులో ఇంటి ఇంటి తిరిగి మళ్ళా ఆ ఇన్ఫర్మేషన్ని వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ మీ ముందు మళ్ళీ ఒకసారి పెట్టడం జరుగుతుంది. సో ఈ సందర్భంలో ఎవరికైనా ఏదైనా అభ్యర్థన ఉంటే ఇంకా ఖచ్చితంగా దానికి మనం పరిష్కరించడం చేస్తాము. కానీ ఇప్పుడు వరకు కూడా కొన్ని గతంలో పెండింగ్ ఉన్న అడిషన్స్ కానీ, అంటే నమోదు ప్రక్రియ ఏదో సగం ఆగిపోయింది, అది కూడా ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా చాలా వాటికి మీ సమస్యలు పరిష్కరించడం చేయడం జరుగుతుంది. ఒకవేళ అవ్వకపోయినా ఈరోజు ఏమైనా అభ్యర్థనం ఉంటే మీరు రాసి మాకు ఇస్తే వైట్ పేపర్ మీద ఇచ్చిన దాన్ని మనం తీసుకొని మీ ముందు అన్ని రిజిస్టర్స్ కూడా ఉన్నది. ఆ రిజిస్టర్లో ఎవరెవరు ఈ సభకి అటెండ్ చేశారు, ఇక్కడ హాజరైన వాళ్ళు వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. సో అబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఏదైనా పిటిషన్స్ ఉంటే, అప్లికేషన్స్ ఉంటే మాకు మీరు ఇస్తే ఖచ్చితంగా దాన్ని మనం పరిశీలిస్తూ ఈ ప్రక్రియ ఇప్పుడు మొదలు పెట్టాము. కాబట్టి అతి త్వరలో అర్హులు అయిన వాళ్ళకి ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తుంది అని మేము ఆ మాట ఇస్తున్నాము. ఆ తర్వాత మనకి ఇందిరమ్మ ఇల్లు గురించి కూడా ఒక లిస్ట్ వచ్చింది. అది అన్నీ కూడా డ్రాఫ్ట్ లిస్ట్, అంటే draft list, draft eligible list, అర్హుల మా దృష్టిలో ప్రభుత్వం దృష్టిలో అర్హులు ఉన్న వాళ్ళు ఒక లిస్ట్ పెట్టడం జరిగింది. అది కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సిన ఒకటి విషయం, చాలామంది అంటే వెనకపడి ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే పేద కుటుంబంలో కూడా కొంతమంది ఎక్కువ వెనకపడిన వాళ్ళు ఉండొచ్చు.
ఉదాహరణకి అంటే దివ్యాంగులు ఉండొచ్చు, లేకపోతే భర్త లేని వాళ్ళు, సింగిల్ ఉమెన్, విడో వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వలస కూలీ వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి మనము అంటే ప్రభుత్వం వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ముందుగా ఫస్ట్ అలాంటి వాళ్ళ లిస్ట్ ఒకటే తయారు చేయడం జరిగింది. అఫ్ కోర్స్ అది కూడా రెండు రకాలు, రెండు జాబితా తయారైంది. ఒకటే కొంత భూమి ఉన్న వాళ్ళు అంటే హౌస్ సైట్ ఉన్న వాళ్ళు, ఇంకొకటే ఎవరికి అసలు ఇంటి స్థానం లేని వాళ్ళు, రెండు రకాల దానికి ఒక జాబితా తయారు చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఈ ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాము. చాలా మందికి రాకపోయిన సందర్భం ఉండొచ్చు. సో ఎవరు కూడా దానికి అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్ కానీ ఈ రోజు కానీ రేపు కానీ ఎప్పుడు ఇచ్చినా కూడా దానికి మనము స్వీకరిస్తూ పరిశీలిస్తూ ఖచ్చితంగా ఒక సమాధానం అయితే చెప్పుకుంటాము. ఈ రోజు ఎంతమంది ఆఫీసర్స్, తహసీల్దార్స్ కానీ కమిషనర్ కానీ మన స్టాఫ్ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మీకు ఒక భరోసా కోసం. సో మీరు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ని కూడా మీ సంతకంతో పాటు మేము అక్నాలజ్మెంట్ లాగా మనం పెడుతున్నాము ఇక్కడ రిజిస్టర్లో. సో ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మనము చూసుకుంటామని ఆ మాట ఇస్తున్నాము. సో ఇది కాకుండా కూడా ప్రజాపాలన సేవా కేంద్రం మాకు ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మీరు మిస్ అయినా ఆ సేవా కేంద్రంలో రేపు వచ్చి మీరు రేపు ఎల్లుండి ఎప్పుడైనా వచ్చి దరఖాస్తు ఇస్తే మళ్ళీ ఈ ప్రక్రియలో దానికి మనం కలిపి వెరిఫికేషన్ ప్రక్రియ మొదలు పెడతాము. Thank you.